హిందూ డిక్లరేషన్ భరోసా, భద్రత, రక్షణ. హిందూ డిక్లరేషన్ను ప్రకటించిన జై హిందుస్థాన్ పార్టీ. అందులో మొదటి వాగ్దానం, దేవాదాయ ధర్మాదాయ శాఖను పూర్తిగా రద్దు చేసి హిందూ దేవాలయాల బాధ్యతలను మఠాధిపతులకు, హిందూ ధార్మిక సంస్థలకు మరియు స్థానిక హిందువులకు అప్పగించే విధంగా చట్టాన్ని తీసుకుని వస్తాం. రెండో వాగ్దానం, ప్రతి క్షేత్రంలో దేవాలయం నుండి 3 కిలోమీటర్ల పరిధి వరకు మద్యం, మాంసం, సిగరెట్లు, గుట్కాలు, నిషేధిత పదార్థాలు, అక్రమ అన్ని మత ప్రార్థనా మందిరాలను మరియు అన్ని మత ప్రచారాన్ని పూర్తిగా నిషేధించే విధంగా చట్టాన్ని తీసుకుని వస్తాం. మూడో వాగ్దానం, హిందువులకు రక్షణగా హిందూ అట్రాసిటీ యాక్ట్ను తీసుకుని వస్తాం. హిందూ దేవతామూర్తులపై విమర్శించిన, హిందూ గ్రంథాలను, పురాణాలను, వేదాలను వక్రీకరించిన, హిందువులపై దాడులు చేసిన వారిపై హిందూ అట్రాసిటీ యాక్ట్ కింద కఠిన శిక్షలు. నాలుగో వాగ్దానం, గోవును రాష్ట్ర జంతువుగా ప్రకటిస్తాము. గోవుల రక్షణ కోసం గోవులను అక్రమంగా తరలిస్తే కిడ్నాప్ కేసు, గోహత్య చేసేవారిపై మర్డర్ కేసులు పెట్టే విధంగా చట్టాన్ని తీసుకొని వస్తాం. ఐదో వాగ్దానం, ప్రతి క్షేత్రంలో దేవాలయంకు అనుబంధంగా వేద పాఠశాల, గోశాల, సంస్కృత పాఠశాల, శిల్ప కళాశాల, ఆధునిక విద్యా వ్యవస్థ, వైద్య కళాశాల, సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి, ఆయుర్వేదిక్ కళాశాల, ఆయుర్వేదిక్ ఆసుపత్రిని ఏర్పాటు చేస్తాం. ఆరో వాగ్దానం, కోట్లాది హిందువులను ఇబ్బంది పెడుతున్న మసీదులు, చర్చిల లౌడ్ స్పీకర్ల నుంచి వస్తున్న భారీ శబ్ద కాలుష్యాన్ని పూర్తిగా నిషేధించే విధంగా చట్టాన్ని తీసుకొని వస్తాం. ఏడో వాగ్దానం, భారతదేశంలో హిందువుల మనుగడ కోసం మత మార్పిడుల నిరోధక చట్టం మరియు హిందూ అమ్మాయిల భద్రత కోసం లవ్ జిహాద్ నిరోధక చట్టాలను తీసుకొని వస్తాం. ఎనిమిదవ వాగ్దానం, శిథిలావస్థలో ఉన్న దేవాలయాలను పునర్నిర్మిస్తాం మరియు ధూపదీప నైవేద్యాలకు నోచుకోకుండా ఆర్కియాలజీ చేతిలో ఉన్న వందలాది దేవాలయాల్లో ధూపదీప నైవేద్యాలను ఏర్పాటు చేసి దేవాలయాలకు పూర్వవైభవం తీసుకుని వస్తాం. తొమ్మిదవ వాగ్దానం, పేదవారందరికీ దేవాలయాల్లో VIP దర్శనం, తెల్ల రేషన్ కార్డు కలిగిన వారందరికీ. పదో వాగ్దానం, హిందువులు మతం మారితే రిజర్వేషన్ వర్తించకుండా మరిన్ని కఠిన చట్టాలను తీసుకుని వస్తాం. దొంగతనంగా రిజర్వేషన్ను అనుభవిస్తే వారిపై దేశద్రోహం కేసులు పెట్టే విధంగా చట్టం తీసుకుని వస్తాం. భారతదేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా జై హిందుస్థాన్ పార్టీ మాత్రమే హిందువుల కోసం హిందూ డిక్లరేషన్ను ప్రకటించడం జరిగింది. ఈరోజు మేము ఏదైతే చెప్పామో 10 వాగ్దానాలు, ఇవేవో అసాధ్యం కాదండి. దేవాదాయ ధర్మాదాయ శాఖను రద్దు చేసి హిందూ దేవాలయాలు హిందువులకి ఇచ్చేందుకు ఎవరడ్డు చెప్తారు? గోవును రాష్ట్ర జంతువుగా ప్రకటిస్తే ఎవరడ్డు చెప్తారు? ఆర్కియాలజీ చేతిలో కొన్ని వందలాది దేవాలయాలు ధూపదీప నైవేద్యాలకు నోచుకోకుండా శిథిలావస్థలో ఉన్నాయి. వాటికి తిరిగి పూర్వవైభవం తీసుకుని వస్తే ఎవరడ్డు చెప్తారు? ప్రతి క్షేత్రంలో ఉండేటువంటి దేవాలయానికి అనుబంధంగా గోశాల, వేద పాఠశాల, శిల్ప కళాశాల, ఆయుర్వేదిక్ కళాశాల, సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి, విద్యా వ్యవస్థ తీసుకుని వస్తే ఎవరడ్డు చెప్తారు? ప్రతి క్షేత్రంలో కూడా దేవాలయానికి పరిసర ప్రాంతాల్లో మద్యము, మాంసము, సిగరెట్లు, గుట్కాలు ఇవన్నీ నిషేధిస్తే ఎవరడ్డు చెప్తారు? మసీదులు, చర్చిల నుంచి విపరీతమైనటువంటి భారీ శబ్దాలతో ప్రజల్ని ఇబ్బంది పెడతా అంటే వాటిని నిషేధిస్తే ఎవరడ్డు చెప్తారు? హిందూ మత గ్రంథాలను, వేదాలను, పురాణాలను వక్రీకరిస్తూ ఉంటే వారికి బుద్ధి చెప్పేందుకోసం హిందూ అట్రాసిటీ యాక్ట్ని తీసుకుని వస్తే ఎవరడ్డు చెప్తారు? పేదవారందరికీ దేవాలయంలో VIP దర్శనం, హారతి, శటగోపం, తీర్థము ఇవన్నీ కల్పిస్తే ఎవరడ్డు చెప్తారు? ఒక హిందువు మతం మారడమే తప్పు. మతం మారినోడు దొంగసాటుగా రిజర్వేషన్ అనుభవిస్తే వాడిపైన దేశద్రోహం కేసు పెడతామంటే ఎవరు అడ్డు చెప్తారు? ఎవరు అడ్డు చెప్పరు. మన మౌనమే అడ్డు చెప్తాంది, మన పిరికితనమే అడ్డు చెప్తాంది, మనం ప్రశ్నించకపోవడమే అడ్డు చెప్తాంది. ఎవరో వస్తారు, ఏదో చేస్తారని 75 సంవత్సరాల నుంచి హిందువులు వేచి చూస్తూనే ఉన్నారు. ఎవరు వచ్చి ఏది చేసింది లేదు. దానికి కారణం మనమే, మన మౌనమే, మన పిరికితనమే. మనం ప్రశ్నించకుండా మౌనంగా చూస్తూ ఉండటం వల్లనే ఈరోజు ఇన్ని సమస్యలు ఏర్పడ్డాయి. మన కళ్ళ ముందే గోవులను అక్రమ రవాణా చేస్తున్నారు, మనం ఏం చేయలేకపోతున్నాం. మన కళ్ళ ముందే గోవు మాంసం అమ్ముతున్నారు, ఏమి చేయలేకపోతున్నాం. మన కళ్ళ ముందే గో బిర్యానీ అమ్ముతున్నారు, అయినా ఏమి చేయలేకపోతున్నాం, బాధపడడం తప్ప. మన కళ్ళ ముందే దేవాలయానికి వెళ్తే టికెట్ల పేరుతో దోచుకుంటున్నారు, అయినా మనం ఏం చేయలేకపోతున్నాం, బాధపడటం తప్ప. మన కళ్ళ ముందే మన సాటి హిందూ సోదరుల్ని మాయ మాటలు చెప్పి మత మార్పిళ్ళు చేస్తున్నారు, అయినా ఏం చేయలేకపోతున్నాం, బాధపడటం తప్ప. మన దేవాలయం దగ్గరే మద్యం, మాంసం, సిగరెట్లు, గంజాయిలు కూడా అమ్ముతున్నారు. అవన్నీ చూసి మనం బాధపడటం తప్ప ఏమి చేయలేకపోతున్నాం. వీటన్నిటికీ పరిష్కరించేందుకోసం ఈరోజు జై హిందుస్థాన్ పార్టీ హిందూ డిక్లరేషన్ను ప్రకటించడం జరిగింది. ఇప్పటికైనా మీరు గొంతు విప్పండి, మౌనం వీడండి. అవినీతి పార్టీలకు ఓటేసే బదులు మన భద్రత కోసం, మన రక్షణ కోసం హిందూ డిక్లరేషన్ ప్రకటించిన జై హిందుస్థాన్ పార్టీకి ఓటేయండి. ఇవన్నీ అమలవుతాయి. అప్పుడు హిందూ ధర్మం ఎటువంటి ఇబ్బందులు లేకుండా 1000 సంవత్సరాల వరకు ప్రశాంతంగా ఉంటుంది. ఇది జరగాలంటే మనం జై హిందుస్థాన్ పార్టీకి ఓటు వెయ్యాలి. జై హిందుస్థాన్ పార్టీలో జాయిన్ అవ్వాలనుకునే వారందరూ కూడా 9333953333 నంబర్కు ఫోన్ చేయండి. జై శ్రీరామ్, జై హిందుస్థాన్ పార్టీ.